లేఖనంలో వాక్యం మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. మన భారము ఎటువంటివైనా భారమైనప్పుడు మనం మోస్తున్నప్పటికీ కూడా దేవుని మీద మోపాలని దేవుని యొక్క లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. 68వ కీర్తన 19వ వచనంలో కూడా ఒక మాట కనబడుతుంది. అనుదినము ఆయన మా భారములు భరించుతున్నాడు. ఈ లోకంలో మన భారాలు భరించడానికి ఎవరు ఉండరు. అక్క చెల్లెలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు, అన్నదమ్ములు, తల్లి, కూతుర్లు, కొడుకులు ఎవరు కూడా మీ భారాన్ని ఎవరు భరించరు. అలాంటి రోజుల్లో మనం ఉన్నాం కనుక మనం యొక్క భారం యెహోవా మీద మోపాలంట. ప్రయాసపడి భారము సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. మన ప్రయాసం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకున్నంత వరకు అనేకమైన బరువులు, భారము మన హృదయంలో అవ్వచ్చు, రకరకాల సమస్యలైన భారం అవ్వచ్చు, అనారోగ్యమైన భారం అవ్వచ్చు, ఫైనాన్షియల్ అయిన భారం అవ్వచ్చు. ఏ భారం అయినప్పటికీ కూడా మనం ఎవరి మీద మోపాలంట? దేవుని మీద మోపాలంట. మోపడం అంటే ఏంటి? ఆయన మీద వేయాలి. ఆయన మన బరువు, భారం అంటే బరువు, మన వెయిట్ అంతా మనం మోసుకుని వెళ్ళాం కానీ ఆయన మీద వేయాలి. 81వ కీర్తనలో కూడా అంటున్నాడు, ఆయన మన చేతుల్లోంచి బరువును దింపగా వారి చేతులు మోతగంపలు ఎత్తకుండా విడుదల పొందిన దేవుని వాక్యం చదివిస్తుంది. మనం ఏ భారం అయితే మోస్తున్నామో, సమస్యలు అవ్వచ్చు, వేదన అవ్వచ్చు, నీ హృదయంలో భారం అవ్వచ్చు, మరి చింత, వేదన ఎటువంటి అయినప్పటికీ కూడా విచారం అవ్వచ్చు, అవంతా కూడా ఒక భారము, ఒక బరువు నువ్వు మోయలేవు. నువ్వు ఎవరి మీద మోపాలంటే దేవుని మీద మోపితే ఆయన అంటున్నాడు, ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు, ఆయన మన సహాయం చేస్తాడు, ఆయన మన హక్కును చేర్చుకుంటాడు. మనకి ఆయన ఎప్పుడు కూడా కదలనివ్వడం, దేవుని నీతిమంతుడు ఆయన ఎన్నడూ కదలనివ్వడం కింద 22 వచనంలో చెప్తున్నాడు. కనుక ఎవరికి ఏ భారం ఉన్నా దేవుని మీద మనం మోపుతామో ఆయన మీకు తప్పకుండా మిమ్మల్ని ఆదుకుంటాడు, మీకు సహాయం చేస్తాడు.